హలో మామ, welcome to our channel S J home. రాజంపేటలోని spicy house రెస్టారెంట్కి వచ్చినాము. ఈరోజు అసలు స్పెషల్ ఏంటంటే ఆ, నాది యానివర్సరీ అనమాట, marriage anniversary. అందుకని ఫ్యామిలీతో పాటు వచ్చినాను. ఆ, ఇంకా ఇంటికాడ ఉండే వాళ్ళకి, మా అక్క వాళ్ళకి పార్సల్ తీసుకెళ్తాను. ఈరోజు ఇది లాగ్, ఇంక మొదలెడదామా? మా అమ్మని చాలాసార్లు రెస్టారెంట్ తీసుకొని వద్దాం అనుకుంటాను, కానీ టైం కుదరలేదు. చిన్న చిన్న హోటల్స్ తీసుకెళ్ళాను కానీ రెస్టారెంట్కి తీసుకెళ్ళలేదు. జానకిని చాలాసార్లు తీసుకెళ్ళాను. ఆ, మా అమ్మకి ఏం కావాలో అవి తినిపించేదానికి రెడీగా ఉన్నాను. మా అమ్మ తిని తిని ఎంత తింటుంది, మేము తినే దాంట్లోనే ఆమె తింటుంది. ఎందుకంటే ఆమెకి ఏం తినాలో ఆమెకే తెలియదు. ఇంటికాడైతే సంగటి, ఆ, మహా అయితే పప్పు అన్నం ఇలాంటివి ఉంటాయి కాబట్టి తింటుంది. ఇంకా చికెన్ రైస్ అలాంటివి. వీడికి వచ్చే వెరైటీ వెరైటీగా చికెన్ లాలీపాప్ అంట, డ్రమ్ స్టిక్ అంట, దమ్ బిర్యానీలు అంట, ఇంక ఎన్నో ఉంటాయి. అవన్నీ రుచి చూపించాలని ఫిక్స్ అయిపోయినాను ఈరోజు. అది యానివర్సరీలో ఆనందంతో పు- మునిగి తేలుతా ఉన్నాం. అది అమ్మ జానకి వచ్చినారు. మేము ఆర్డర్ కూడా చెప్పేసినాము, chicken lollipop plus butter naan,
Paneer butter masala.
paneer butter masala అవి వస్తూ ఉన్నాయి. ఒక ఇరవై నిమిషాలు టైం పడుతుందంట. ఈ లోపల వీడియో చేసుకుంటా ఉన్నాం. చాలా హ్యాపీగా ఉంది. టూ ఇయర్స్ అయిపోయింది అనమాట పెళ్ళయ్యి. చాలా హ్యాపీగా ఉంది. ఎటువంటి క్లాసెస్ లేవు, ఎటువంటి గొడవలు లేవు, ఎటువంటి తలకాయ నొప్పి పంచాయతీలు లేవు. అంతే, హ్యాపీగా ఏదో గడిచిపోతా ఉంది.
అతని ఫీలింగ్ అడుగు మనం. ఫస్ట్ టైం రెస్టారెంట్కి వచ్చింది కాబట్టి అతని ఫీలింగ్.
మా అమ్మ చూస్తుంది ఏంది మా ఫస్ట్ టైం రెస్టారెంట్కి వచ్చినాం, ఎలా ఉంది అసలు?
బాగున్నది.
బాగుండదా? ఏందమ్మా బాగుండదా? ఏం తినాలనుకున్నావు? ఓకేనా?
ఏది పెడితే అది.
ఏది పెడితే అదే. చికెన్ లాలీపాప్ ఎంత తెలుసా? ఐదు పీసులు వచ్చి
లాలీపాప్ అంటే ఏంది? పిల్లలు తినేది.
లాలీపాప్ అంటే పిల్లలు తినేదా అంట. అది చికెన్ లాలీపాప్ అన్నమాట. అది ఒక లాలీపాప్, దాని పేరు చికెన్ లాలీపాప్ అంట.
వచ్చింది.
అది వచ్చిన తర్వాత నువ్వే చూడు ఎట్టుంటుందా. ఐదు లాలీపాప్లు వచ్చి రెండు వందల ఎనభై రూపాయలు. ఐదు లాలీపాప్లు వచ్చి రెండు వందల ఎనభై రూపాయలు.
అమ్మా.
అది బటర్ చికెన్ ఉంటలా, అది వచ్చి మూడు వందల యాభై రూపాయలు.
ఆ, ఉమ్. ఒక
నాలుగు ఒక్కొక్క రోటీ వచ్చి బటర్ నాన్.
ఒక్కొక్క మనిషి తింటారా?
ఒక్కొక్క మనిషి కాదు, ముగ్గురు తినాలి, ముగ్గురు తింటారు.
ముగ్గురు తింటారట, ఒకరు తినలేరు.
ఒక రోటీ వచ్చి నలభై రూపాయలు
ఆ.
అట్ట.
బటనాలు అంటివా?
బటర్ నాన్గా
బటర్ నాన్ అంటే విన్నా విన్నా.
బటర్ నాన్ మా బటర్ నాన్ నాన్ అంటే మైదా పిండితో చేసిన రొట్టె అని అర్థం.
ఉమ్.
బటర్ అంటే పైన వెన్న పోస్తారు, వెన్న లాంటిది పోస్తారనమాట.
ఆహా. ఉమ్.
అది బటనాలు కాదు, అది బటర్ నాన్ అంటారు. అది ఫస్ట్ ఇయర్ యానివర్సరీ నేను మిస్ అయిపోయినాను, ఎందుకంటే కోవిడ్లో ఉన్నాను. ఇది సెకండ్ యానివర్సరీ ముగ్గురం. అది మా నాన్న కూడా ఉండుంటే బాగుండు. అది ఆయనకి అదృష్టం లేదు, అంతే కదమ్మా.
ఆ. అంతే కదా మరి.
భిన్న పోయాడు పరిగించుకుంటా. నా సక్సెస్ నా అసలు చూడలేదు, ఎందుకంటే ఆయనకి అదృష్టం తలరాత లేదు.
ఆయన
ఉండుంటే నిజంగా హ్యాపీగా ఫీల్ అయి ఉంటాడు.
ఆయన ఆపలేరు కదా ముందు.
ఎందుకంటే అది అది ఆయన పరిగించుకుంటా పోయినాడు పైకి. ఎందుకంటే పోయేది పోయేదంటే పోయాడు.
నేను పోయేది పోయేది అని పోయినాడు.
ఉండుంటే కొడుకు సక్సెస్ అంటే మా మా జీవితంలో మేము ఇల్లు ఎప్పుడు కట్టుకుంటాను అనుకోవాలా, నా జీవితంలో ఇంత మంచిగా పెళ్ళి ఎప్పుడు చేసుకుంటాను అనుకోవాలా, ఇంత మంచి అమ్మాయిని నేను ప్రేమించి పెళ్లి చేసుకుంటాను అసలు అనుకోవాలా.
ఉమ్. ఉమ్. అనుకోలే నేను కూడా.
అలా జరిగిపోయింది అనమాట. ఉండుంటే బాగా హ్యాపీగా ఉండుండు కదా అట. ఎప్పుడు మిస్ అవుతూనే ఉంటాను మా నాన్నని, ఏదో ఒక సందర్భంలో తలుచుకుంటూనే ఉంటాను. ఇల్లు కట్టుకున్న కట్టుకునేటప్పుడు నాకు ఎప్పుడైనా కష్టం వచ్చినా కూడా తలుచుకుంటాను. ఇప్పుడు నా హ్యాపీ మూమెంట్లో తలుచుకుంటాను, ఎందుకంటే ఈ సమయంలో ఉంటే బాగుండు కదా అని. కష్టం వచ్చినప్పుడు తలుచుకుంటాను, వారిని ఈ కష్టంలో నాలో పాలు పంచుకుంటా అంటే పక్కన ఉంటే ధైర్యంగా ఉండు కదా అనిపిస్తుంది. ప్రతి ప్రతి ఆయనకి అదృష్టం లేదనుకుంటాను అంతే.
ఆయన చూడు.
అదే మళ్ళా మా జీవితాల్లోకి మళ్ళా రావాలని కోరుకుంటాను నేను. జానకి జానకిలో ఉన్నది మొత్తం అంతా. ఆ దేవుడు కరుణిస్తే బాగుంటుంది హ్యాపీగా. అది ప్రస్తుతానికి అయితే చికెన్తో ఈరోజు పిచ్చెక్కిద్దాం. లాలీపప్పు వచ్చింది, లాలీపప్పు. అదే మా లాలీపప్పు అంటే అర్థమైందా?
ఉమ్.
ఆ చికెన్ తోడంట్లా ఆ చికెన్ అంతా లాస్ట్కి చేసేసి మధ్యలో ఉంటలా ఎముక, దాన్ని మసాలా లాగా చేస్తారన్నమాట.
ఉమ్. అన్నదా
అన్నం తర్వాత ఈ దీని పేరు స్టార్టర్స్ అంటారన్నమాట.
ఒట్టిదే తినాలి ఇప్పుడా?
ఇప్పుడు వట్టిదే తినాల, దీని పేరు స్టార్టర్స్ అంటారన్నమాట. అన్నానికి ముందు ఇట్లాంటివి ఆర్డర్ చేసుకొని తింటారు.
ఉమ్.
వీటి పేరు స్టార్టర్స్.
ఆహా.
అంటే ఇది కాదు,
ఉమ్.
అట్టే.
అట్ట పెట్టుకొని తినాలి.
కాలుతుంది కదా నాన్న.
ఇది ఇది.
అటు తింటారు, అర్థమైందా? ఈ ఎముకల్లా ఆ ఎముక పట్టుకొని తినాలన్నమాట. ఎట్టున్నది చెప్పా?
బాగున్నది, నిజం బాగున్నది.
నిజం చెప్పుమా, నిజంగానే బాగున్నది. ఎట్టెట్టున్నది? పుల్ల పుల్లగా కారం కారం ఉన్నది,
పుల్ల పుల్లగా కారం కారం.
చాలా పెద్దదిగా ఉంది చూడండి.
అవి వేసుకో.
నిజంగా సూపర్ ఉంది.
నిమ్మకాయ పిండితే ఇంకా భలే ఉంటాయి అసలు. నిమ్మకాయలు లేవంట.
నిమ్మకాయలు అడిగితే నిమ్మకాయలు లేవని చెప్పాడు, అయిపోయిందంట. అయిపోయింది అని కూడా చెప్పలేదు, స్టాక్ లేదంట.
పండు గుజ్జే ఉండదు.
టమాటా పండ్లు గుజ్జు, టమాటా సోస వేసి చేస్తారు, చిల్లీ సాసు ఇవన్నీ చేసి చేస్తారు.
అది
వీటి పేరు స్టార్టర్స్ అన్నమాట. అంటే బట్నాలు మన తర్వాత వచ్చాయి, బట్నాలు కాదు ఇదే
బటనాలు బటనాలు అంటే బటనాలు.
బటర్ నాన్.
Butter naan. అయ్యో మా బటర్ నాన్ అంటే ఇదే చూడు, కనపడతలే ఇదా? అది బటర్ చికెన్ బటర్ మసాలా, అది వచ్చి నాన్. అయ్యో ఇదిలా ఇన్నో ఇదిలా చపాతీ అక్కడ తీసుకో, బాగా చికెన్ని ఇలా తుంచు, తుంచితే ఎర్రగడ్డలా అది పెట్టుకో, మధ్యలో పట్టుకొని పులుసు బాగా తీసుకొని ఇటు తీట ఇటు చేసుకొని ఇటపట బట మొత్తం తినడం అయిపోయింది. ఫింగర్ బౌల్ ఇస్తారు కదా రెస్టారెంట్లలో, అది ఇస్తారేమో మా అమ్మకి, అది కూడా పరిచయం చేద్దాము, ఇలా ఇలా కడుక్కోవాలమ్మా అని చెప్దాం అనుకున్నాను. కానీ అది ఈ రెస్టారెంట్లో లేదు, అందుకని అడిగి కడుక్కున్నాము. మొత్తానికి తినేసాము తృప్తిగా. ఫుడ్ పర్లే, మంచిగా ఉంది. రెండు బిర్యానీలు పార్సల్ తీసుకున్నాం, పన్నీర్ బటర్ మసాలా, ఐ ఐదు ఆరు ఆరు నాన్లు, లాలీపాప్ ఇవన్నీ కలిసి బిల్లు బిల్లు వచ్చి పదకొండు వందల రూపాయలు,
అయ్యా.
పదకొండు వందల రూపాయలు. దీనికి జిఎస్టీ వచ్చి ఇరవై ఆరు రూపాయలు. తినేసినాము. మా అక్కకి పార్సల్ తీసుకొని మనం రెండు బిర్యానీ. స్పైసీ హౌస్ అనమాట, రాజంపేటలో ఇండియన్ పెట్రోల్ బంక్ ఎదురుగా అనమాట. అదే ఇండియన్ పెట్రోల్ బంక్ ఎదురుగా, ఇది ఫస్ట్ ఫ్లోర్లో అనమాట. చూశారు కదా ఈ వీడియో, మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు యానివర్సరీ ఇలా గడిచిపోయింది. ఇప్పుడు టైం కూడా దాదాపు తొమ్మిది పైన అవుతుంది. అది ఇలాంటి యానివర్సరీలో జానకితో పాటు ఇంకా మరెన్నో జరుపుకోవాలి నేను. ఇంకెందుకంటే జీవితంలో ఇంకా చాలా సంతోషాలు చూడాలా, మా అమ్మ నాతో తోడుగా ఉండాలా.
దేవుడు మాకు ఆశీర్వాదం ఉండాలా, మీలాంటి వాళ్ళ ఆశీర్వాదం చాలా పక్కా ఉండాలా. అది చూసారు కదా. ఇంకా నమస్తే, గుడ్ నైట్.